కలియుగం చివరి సమయంలో సునామీ కారణంగా జగన్నాథధామం, ద్వారకాధామం, రామేశ్వరం ధామం సముద్రంలో మునిగిపోబోతున్నాయి. బద్రీనాథ్ ధామ్ ఇప్పటికే భూకంపం కారణంగా భూమిలోకి పాతుకుపోయింది. కలియుగ చివరి కాలంలో ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ 4 ధామాలే కాకుండా అనేక ఆలయాలు కూడా పూర్తిగా అంతరించిపోతాయి. వీటి చుట్టూ చీకటి మాత్రమే కనిపిస్తుంది. దీంతోపాటు పాపం, అన్యాయం, అక్రమం, దురాగతాలు మొదలైన వాటిని దేవుడు మరో లోకం నుండి అంతం చేసి సత్యయుగ స్థాపన చేస్తాడు. ఇక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కలియుగ అంతం అతి త్వరలో జరగబోతోందన్న విషయం దీన్ని బట్టి తెలుస్తోంది. కలియుగ అంతానికి సంబంధించిన సూచనలు ఏ ఏ ప్రాంతాల నుంచి అందుతున్నాయి? 4 ధామాలు ఎలా ఎప్పుడు అంతరించిపోతాయి? ఈ లోకంలో విపత్తు ఎలా జరుగుతుంది? వీటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వేదాల ప్రకారం సనాతన ధర్మం సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంగా 4 యుగాలు చెప్పబడ్డాయి. ప్రతి యుగంలో ఒక్కో ధామం స్థాపించబడింది. ప్రతి యుగంలో విష్ణువు ఖచ్చితంగా ఒక అవతారం ఎత్తుతూనే ఉన్నాడు. బద్రీనాథ్ ధామం సత్యయుగంలో స్థాపించబడింది. ఈ యుగంలో విష్ణువు మత్స్యావతారం, నరసింహావతారం మొదలైన అనేక అవతారాలెత్తాడు. రామేశ్వరం ధామం త్రేతాయుగంలో స్థాపించబడింది. ఈ యుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారం ఎత్తి అహంకారి అయిన రావణుని సంహరించాడు. ద్వాపరయుగంలో ద్వారకాధామం స్థాపించబడింది. మరియు ఈ యుగంలో విష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడు, ఇంకా కంసుడిని సంహరించాడు. కలియుగంలో జగన్నాథ ధామం స్థాపించి శ్రీ మహావిష్ణువు అవతారం ఎత్తాడు. ఇంకా కలిని అంతం చేసి మరోసారి సత్యయుగాన్ని స్థాపించనున్నారు. ఈ ధామ్లు ఏ విధంగా స్థాపించబడ్డాయో, ఎలా నాశనమవుతాయో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు బద్రీనాథ్ ధామం గురించి తెలుసుకుందాం. విష్ణువు నీలకంఠ పర్వతం దగ్గర చిన్న పిల్లవాడి రూపంలో అవతరించాడు. విష్ణువు విశ్రాంతి కోసం అనువైన ప్రదేశం కోసం వెతుకుతూ అలకనందా నదికి సమీపంలో ఉన్న ఈ ప్రదేశం అతనికి నచ్చడంతో ఇక్కడే ఉండిపోయాడని చెప్తారు. ఒకరోజు శివుడు పార్వతి విహారానికి వెళ్లి తిరిగి వచ్చేసరికి వారికి తలుపు వద్ద ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ కనిపించాడు. తల్లి అయిన పార్వతి ఆ శిశువుని ఎత్తుకొని ఊరుకోబెట్టింది. అప్పుడు శివుడు ఆ శిశువును ముట్టుకోవద్దని చెప్పాడు. వీడు సాధారణ పిల్లవాడు కాదు, అతని తల్లిదండ్రులు ఎవరూ లేరు, ఇతను మామూలు పిల్లవాడు కాదు అని చెప్పాడు. పార్వతి ఆ చిన్నారిని ఎత్తుకుని ఇంట్లోకి తీసుకెళ్ళింది. తల్లి పార్వతి బిడ్డను శాంతింపచేసి పాలు తాపించింది. ఆ ఇంటి తలుపులు లోపలి నుంచి తాళం వేసి ఉండడాన్ని గమనించారు. ఇది ఆ పిల్లాడు చేసిన పని, ఇక పద మనం కొత్త ప్రాంతం వెతుక్కోవాలి అని చెప్పి వాళ్ళు ఆ పిల్లాడిని ఆ ప్రాంతంలో వదిలేసి కేదారేశ్వర ధామానికి వెళ్ళిపోయారు. అలా విష్ణువు బలవంతంగా బద్రీనాథ్ను తన విశ్రాంతి స్థలంగా చేసుకున్నాడు. దీని తర్వాత విష్ణువు ఒకరోజు ధ్యానంలో మునిగి ఉండగా విపరీతంగా మంచు కురిసింది. విష్ణువు పూర్తిగా మంచులో కూరుకుపోయాడు. ఇది చూసిన తల్లి లక్ష్మీదేవి ఉలిక్కిపడి అతనికి నీడనిచ్చేలా ఒక రేగు వృక్షాన్ని, అంటే బద్రీ చెట్టును అక్కడ నాటింది.
అలా ఆ రోజు నుండి బద్రీనాథునిగా పూజించబడుతున్నాడు విష్ణువు. ఒక వ్యక్తి తన జీవితంలో కనీసం 2 సార్లు బద్రీనాథుని దర్శించాలి. దీని తర్వాత త్రేతాయుగం వచ్చింది. ఆ యుగంలో దేవతలు, ఋషులు మాత్రమే కనిపించారు. గ్రంథాల ప్రకారం సత్యయుగం నుండి ద్వాపర యుగం వరకు పాపాల స్థాయి పెరిగింది మరియు భగవంతుని దర్శనం కరువైపోయింది. ద్వాపర యుగం తర్వాత కలియుగం వచ్చింది. అది ప్రస్తుత యుగం. ఇందులో బద్రీనాథ్ ధామ్ పూర్తిగా అంతరించిపోతుంది. ఆపై భగవంతుడు భవిష్య బద్రి అనే ప్రదేశంలో కనిపిస్తాడు. బద్రీనాథ్ ధామ్ గంగా నది ప్రవాహమైన అలకనంద నది ఒడ్డున నరనారాయణ అనే 2 పర్వతాల మధ్య ఉంది. గంగా నది 12 పాయలుగా చీలిందని నమ్ముతారు. అందులో ఒక పాయ పేరే అలకనంద. దాని ఒడ్డున బద్రీనాథ్ ధామ్ ఉంది. ఇంకో నది మందాకిని, దాని ఒడ్డున కేదార్లోయ ఉంది. దీని ఒడ్డున 12 జ్యోతిర్లింగాలలో అతి ముఖ్యమైన కేదారేశ్వర ధామం ఉంది. మత గ్రంథాల ప్రకారం కలియుగం 5000 సంవత్సరాల తర్వాత భూమిపై పాపమే ఉంటుంది అని తెలుస్తోంది. కలియుగం అంతమవుతుందని ఒక విషయం ద్వారా తెలుస్తోంది. జోషిమఠలో వేల సంవత్సరాల నాటి నరసింహస్వామి ఆలయం ఉంది. నరసింహుని విగ్రహం యొక్క కుడి చేయి విరిగి పడిపోతుంది. అది విరిగిపోయిన రోజున ఆ ప్రాంతంలో భయంకరమైన భూకంపం వస్తుంది మరియు అక్కడ ఉన్న నరనారాయణ పర్వతాలు కలిసిపోతాయి. దీంతోపాటు బద్రీనాథ్, కేదార్నాథ్తో పాటు ఆ ప్రాంతంలోని ధామాలన్నీ అంతరించిపోతాయి. దీని తర్వాత భగవంతుడు బద్రీనాథ్ భవిష్య బద్రిలో దర్శనమిస్తాడు. అడవి మధ్యలో ఒక రాయిపై దేవుడి ఆకారం మెల్లగా ఆవిర్భవిస్తున్నదని చెబుతారు. బద్రీనాథ్లోని భూమి కింద టెక్టోనిక్ ప్లేట్లలో కదలిక తీవ్రంగా ఉందని, ఎప్పుడైనా భూకంపం సంభవించవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇటీవల జోషిమఠ్లోని ఇళ్లకు పగుళ్లు రావడం మనం చూశాం. చాలా చోట్ల భూమి నీట మునిగింది. దీంతో అక్కడ ఎప్పుడైనా భూకంపం సంభవించవచ్చని స్పష్టమవుతోంది. రామేశ్వర ధామం లంకను జయించేందుకు శ్రీరాముడు సముద్ర తీరంలో శివలింగాన్ని నిర్మించి శివుని పూజించాడు. దీంతో సంతోషించిన శివుడు అతనికి విజయాన్ని అనుగ్రహించాడు. శ్రీరాముని ఆశీస్సులతో ప్రజల సంక్షేమం కోసం ఎల్లప్పుడూ జ్యోతిర్లింగాల రూపంలో ఇక్కడ నివసించమని శివుణ్ణి అభ్యర్థించాడు. అతని ప్రార్థనను శివుడు అంగీకరించాడు. అప్పటి నుండి ఈ శివలింగాన్ని రామేశ్వరంలో ఉండిపోయారు. అలా అప్పటి నుంచి శివలింగం పూజలందుకుంటోంది. ఇది త్రేతాయుగంలో స్థాపించబడింది. ఈ జ్యోతిర్లింగ స్థాపన వెనుక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. రాముడు లంకను జయించి తిరిగి వస్తుండగా గంధమాదన పర్వతంపై విశ్రమించాడని చెబుతారు. అక్కడి ఆధ్యాత్మికవేత్తలు రావణుడు బ్రాహ్మణుడని శ్రీరామునికి చెప్పారు. అతన్ని చంపడం ద్వారా బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది అని చెప్పారు. ఈ పాతకం శివలింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా మాత్రమే తొలగిపోతుందని తెలియడంతో శివలింగ స్థాపన కోసం శ్రీరాముడు శివలింగాన్ని తీసుకురావాలని హనుమంతుణ్ణి కోరాడు.
కానీ కైలాస పర్వతాన్ని చేరుకున్న తర్వాత హనుమంతుడు శివుణ్ణి చూడలేదు. కాబట్టి అతడు శివుడి దర్శనం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇక్కడ రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపనకు శుభముహూర్తం ఆసన్నమైంది. పరమశివుడు ప్రత్యక్షమై హనుమంతునికి శివలింగాన్ని ఇచ్చాడు. కానీ అప్పటికి శుభముహూర్తం తప్పిపోతుందన్న భయంతో సీతమ్మ తల్లి ఇసుకతో చేసిన శివలింగాన్ని ప్రతిష్ఠించింది. అప్పటికే ఏర్పాటు చేసిన శివలింగాన్ని చూసిన హనుమంతుడు చాలా బాధపడ్డాడు. రాముడు అతనిని ఒప్పించడానికి చాలా ప్రయత్నించాడు. కానీ అతను సంతృప్తి చెందలేదు. అప్పుడు శ్రీరాముడు, సరే, నువ్వు ఈ శివలింగాన్ని పెకిలిస్తే నువ్వు తెచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాను అని చెప్పాడు. కానీ హనుమంతుడు అంత శక్తివంతుడైనప్పటికీ ఆ శివలింగాన్ని మాత్రం పెకిలించలేకపోయాడు. చివరకు గంధమాదన పర్వతంపై స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహలోకి రాగానే రాముడు తాను తెచ్చిన శివలింగాన్ని సమీపంలో ప్రతిష్ఠించి హనుమదేశ్వర్ అని పేరు పెట్టాడు. శ్రావణమాసంలో రామేశ్వరంలో జలాభిషేకం నిర్వహిస్తారు. రామేశ్వరంలో శివుని సక్రమంగా పూజించడం వల్ల బ్రహ్మహత్య నుండి విముక్తి లభిస్తుంది. రామేశ్వరాన్ని దక్షిణ భారతదేశపు కాశీ అంటారు. రామేశ్వరం తమిళనాడులో హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం చుట్టూ ఉన్న అందమైన ప్రదేశం. కలియుగ చివరి కాలంలో ప్రపంచ యుద్ధం జరుగుతోందని, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయని, అదే సమయంలో ఆకాశం నుంచి భారీ ఉల్క సముద్రంలో పడి రామేశ్వర ధామం పూర్తిగా మునిగిపోతుందని మన పురాణాల్లో పేర్కొన్నారు. ఈ ధామం కాస్త ఒక ద్వీపంగా మారిపోతుంది. ద్వారకాధామ్ మూడవ స్థానంలో ఉంది. 4 ధామ్లలో ఒకటైన ద్వారకాధామ్ ఆలయం 2000 సంవత్సరాల కంటే పురాతనమైనది. పూర్వం శ్రీకృష్ణ భగవానుడు స్థాపించిన ద్వారకా నగరం కొన్ని కారణాల వల్ల సముద్రంలో మునిగిపోయింది. ద్వారక గుజరాత్ రాష్ట్ర పశ్చిమ కొన వద్ద సముద్ర తీరంలో ఉన్న 4 ధామాలలో ఒకటిగా ఉంది. ద్వారక, గోమతి ద్వారక, బేట్ ద్వారక. ద్వారక యొక్క పురాతన పేరు కుశస్థలి. పురాణాల ప్రకారం కుశుడు ఈ నగరాన్ని నిర్మించాడు కాబట్టి కుశస్థలి అనే పేరొచ్చింది. ద్వారకాధీశుడి యొక్క ప్రసిద్ధ దేవాలయం కాకుండా ఇది అందమైన సుందరమైన ప్రదేశం. ముస్లిం ఆక్రమణదారులు ఇక్కడ అనేక పురాతన దేవాలయాలను ధ్వంసం చేశారు. ఇక్కడి నుంచి సముద్రాన్ని చూడటం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అనేక ద్వారాలు ఉండడం వల్ల దీనికి ద్వారక అనే పేరొచ్చింది. ఈ నగరం చుట్టూ చాలా పొడవైన గోడ ఉండేది. అందులో చాలా తలుపులుండేవి. ఆ గోడ ఇప్పటికీ సముద్రపు అడుగున కనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలోని పురాతన నగరాలలో ద్వారక కూడా ఒకటి. ద్వారక, మథుర, కాశీ, హరిద్వార్, అవంతిక, అయోధ్య వంటి కొన్ని నగరాలు చాలా పురాతనమైనవి. ద్వారక నుండి ద్వారక కుశ, అనార్తక, ఉఖమండలం, గోమతి, ద్వారక, చక్రతీర్థం ముఖ్యమైనవి. ఉత్తరాఖండ్లోని చమోలీలో ఉన్న బద్రీనాథ్ ధామ్ సరస్సులో శ్రీకృష్ణుడు ప్రతిరోజు స్నానం చేస్తాడని చెప్తారు. గుజరాత్ సముద్ర తీరంలో ఉన్న ద్వారకాధామ్లో స్నానం చేసిన తర్వాత శ్రీకృష్ణుడు తన దుస్తులు మార్చుకుంటాడు. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఒరిస్సాలోని పూరిలో భోజనం చేస్తాడు. జగన్నాథ్ ధామ్లో భోజనం చేసిన తర్వాత శ్రీకృష్ణుడు తమిళనాడులోని రామేశ్వరం ధామ్లో విశ్రాంతి తీసుకుంటాడు.
విశ్రాంతి తీసుకున్న తర్వాత దేవుడు పూరికి తిరిగి వస్తాడు. ఈ సమయంలో శ్రీకృష్ణుడు తన భక్తులకు కూడా సేవ చేస్తాడు. ఏ భక్తుడు హృదయపూర్వకంగా పిలిచినా వెంటనే అక్కడ ప్రత్యక్షమవుతాడు. భగవంతుడు అందరి ప్రేమను స్వీకరిస్తాడు. కృష్ణుడు కంసరాజును చంపినప్పుడు జరాసంధుడు కృష్ణుడు యాదవులను తుడిచిపెట్టాలని నిశ్చయించుకున్నాడు. అతను మధుర మీద యాదవులపై పదే పదే దాడి చేశాడు. చివరిగా యాదవుల భద్రతను దృష్టిలో ఉంచుకుని కృష్ణుడు మధురను విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ప్రస్తుతం ద్వారకా నగరం ఇప్పటికే కుశస్థలి రూపంలో ఉంది. కృష్ణుడు బంధువులతో కలిసి ద్వారకకు వచ్చాడు. 36 ఏళ్లు పాలించిన తర్వాత ద్వారక సముద్రంలో మునిగిపోయింది. ద్వారక సముద్రంలో మునిగిపోయినప్పుడు అర్జునుడు ద్వారక మిగిలిన యాదవ స్త్రీల దగ్గరకు వెళ్ళాడు, హస్తినకు తీసుకెళ్లాడు. శాస్త్రవేత్తల ప్రకారం మంచు యుగం ముగిసినప్పుడు సముద్ర మట్టం పెరిగింది. దాంతో దేశం, ప్రపంచంలోని అనేక తీర ప్రాంత నగరాలు మునిగిపోయాయి. ఆ నగరాలలో ద్వారక కూడా ఒకటి. అయితే 10,000 సంవత్సరాల క్రితం మంచు యుగం కూరుకుపోయింది. చరిత్రకారులు కృష్ణుడి మరణం తర్వాత ద్వారక ఉద్దేశపూర్వకంగా నాశనం చేయబడిందని నమ్ముతారు. యాదవ ప్రజలు తమలో తాము భీకరంగా పోట్లాడుకున్నారు. ఒకరిని ఒకరు నాశనం చేసుకున్నారు. ఇది కాకుండా జరాసంధుడు యాదవ ప్రజలు ఒకరికి ఒకరు బద్ధ శత్రువులు. ఇటువంటి పరిస్థితిలో ద్వారక మీద సముద్ర మార్గం ద్వారా, ఆకాశ మార్గం ద్వారా కూడా దాడులు చేశారు. చివరికి యాదవులు తమ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్లవలసి వచ్చింది. ఇక ఇప్పుడు కలియుగ చివరి కాలంలో ప్రస్తుత ద్వారకాధామం సముద్రంలో మునిగిపోతుందని, దీనితో కలియుగం ముగుస్తుందని నమ్ముతారు. జగన్నాథ్ ధామ్ 4వ స్థానంలో ఉంది. ఈ ఆలయానికి సంబంధించిన మొదటి సాక్ష్యం మహాభారతంలోని వనపర్వంలో కనిపిస్తుంది. శ్రీ మహావిష్ణువు భూమిపై అవతరించినప్పుడు జగన్నాథుడిని మొదట పూజించిన గిరిజన మనిషి అయిన విశ్వవసు అని చెబుతారు. నేటికి బ్రాహ్మణ పూజారులే కాకుండా సబర తెగకు చెందిన గిరిజన తెగలకు చెందిన పూజారులు కూడా స్వామి పూజలు చేస్తారు. గిరిజన తెగల ఆరాధ్య దైవం కావడంతో ఇక్కడి జగన్నాథుడి రూపం గిరిజనుల దేవతా రూపంలా ఉంటుంది. పూర్వం ఆ తెగ ప్రజలు తమ దేవుళ్ల విగ్రహాలను చెక్కతో తయారు చేసేవారు. జ్యేష్ఠ పూర్ణిమ నుండి ఆషాఢ పూర్ణిమ వరకు గిరిజన కులానికి చెందిన భక్తులు జగన్నాథునికి సంబంధించిన అన్ని కర్మలను నిర్వహిస్తారు. ఇంద్రద్యుమ్నుడు అనే రాజుకు కలలో కనిపించి నీలాచల పర్వతంలోని ఒక గుహలో తన విగ్రహం ఉందని చెప్పాడు. అతని పేరు నీల్ మాధవ్. మీరు ఒక దేవాలయాన్ని నిర్మించి అందులో నా ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించండి అని చెప్పాడు స్వామి. అప్పుడు ఆ రాజు నీలాంచల్ పర్వతాన్ని వెతకడానికి తన సేవకులను పంపాడు. వారిలో ఒకరు బ్రాహ్మణ విద్యాపతి. ఆ విగ్రహాన్ని పూజిస్తారని, వారు నీలాంచల్ పర్వతంలోని గుహలో ఆ విగ్రహాన్ని దాచారని తెలుసుకుని ఆ విగ్రహాన్ని దొంగిలించి రాజు వద్దకు తీసుకొచ్చాడు. తనకు ఇష్టమైన దేవుడి విగ్రహం చోరీకి గురైనందుకు విశ్వవసు చాలా బాధపడ్డాడు. తన భక్తుని దుఃఖానికి భగవంతుడు కూడా దుఃఖించాడు.
భగవంతుడు ఆ గుహకు తిరిగి వచ్చాడు. కానీ రాజు ఇంద్రద్యుమ్నుడు కూడా ఏదో ఒకరోజు ఖచ్చితంగా తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. అలా ఇంద్రద్యుమ్నుడు అక్కడ కొలువు తీరుతాడు. ప్రస్తుతం ఉన్న ఆలయం 7వ శతాబ్దంలో నిర్మించబడింది. అయితే ఈ ఆలయాన్ని కూడా క్రీస్తుపూర్వం 2లో నిర్మించారు. ఇక్కడ ఉన్న ఆలయం 3 సార్లు నాశనమైపోయింది. క్రీస్తు శకం 1174లో ఒరిస్సా పాలకుడు ఆనంద్ భీమదేవ్ దీనిని పునరుద్ధరించారు. ప్రధాన ఆలయం చుట్టూ దాదాపు 30 చిన్న మరియు పెద్ద ఆలయాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఒరిస్సా మొత్తం హిందువుల 7 పురాతన మరియు పవిత్ర నదుల సముద్ర తీరంలో ఉంది. జగన్నాథ దేవాలయం విష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణుడికి అంకితం చేయబడింది. భారతదేశానికి తూర్పున బంగాళాఖాతం యొక్క తూర్పు చివరన ఉన్న పూరి భువనేశ్వర్ నుండి కొద్ది దూరంలో ఉంది. నేటి ఒరిస్సాను ప్రాచీన కాలంలో ఉత్కళగా పిలిచేవారు. ఇక్కడ దేశం ఇది గొప్ప ఓడరేవులను కలిగి ఉంది. ఇక్కడ జావా, సుమిత్ర, ఇండోనేషియా, థాయిలాండ్ మరియు అనేక ఇతర దేశాలు ఈ ఓడరేవుల ద్వారా వర్తకం చేశాయి. దీనిని భూలోక వైకుంఠంగా పిలుస్తారు. దీనిని శ్రీక్షేత్రం, శ్రీ పురుషోత్తమ క్షేత్రం అని పిలుస్తారు. 7 ప్రాంతాలు నీలాంచల్, నీలగిరి మరియు జగన్నాథపురి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి ఒకటే కాదు, వేల రహస్యాలున్నాయని చెబుతారు. మరి చూసారా ఈ ఆలయాల చరిత్ర? మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.